నమస్తే, ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మీ ముందుకు వస్తూనే ఉన్నాను. సో ఈరోజు హెయిర్కి సంబంధించి ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. చాలామందికి హెయిర్ గ్రోత్ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. నేను ఈ విషయం చాలా హెయిర్కి సంబంధించిన టిప్స్ చెప్పిన ప్రతిసారి చెప్తున్నాను. హెయిర్ లాస్ అవ్వటానికి మెయిన్ రీజన్ హెల్త్ ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా హెయిర్ లాస్ అవుతుంది. మగపిల్లలకి బట్టతల వస్తుంది, హెరిడిటీ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా వస్తుంది, సర్జరీస్ అవుతాయి ఖచ్చితంగా వస్తుంది, ఒబెసిటీ ఉంటుంది ఖచ్చితంగా వస్తుంది హెయిర్ ప్రాబ్లం, అండ్ చుండ్రు ఉంటుంది ఊడిపోతుంది ఖచ్చితంగా హెయిర్ లాస్ అవుతుంది. ఇవి కాకుండా కాలుష్యంతో అంటే బయట తిరిగే వాళ్ళకి ఆయిల్స్ ఎక్కువగా అప్లై చేసే అవకాశం లేని వాళ్ళకి కూడా హెయిర్ లాస్ అవుతుంది. సో అలా అవకాశం లేకుండా హెయిర్ లాస్ అయ్యే వాళ్ళకి, అంటే కొంచెం హెయిర్ని ఎక్కువ శాతం కేర్ తీసుకునే టైం లేని వాళ్ళకి ఒక మంచి టిప్ చెప్తాను. వారానికి ఒకసారి ఇది ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అంటే ఇంచుమించుగా మీరు ఒక ఆరు నుంచి ఎనిమిది సార్లు ఇది అప్లై చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనపడుతుంది. సో అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం, ఏమేం కావాలి దానికి సంబంధించి అనేది. సో ముందుగా దానికి కావాల్సింది మనకి beetroot రసం కావాలి. మామూలుగా ఇంతవరకు హెయిర్, ఇప్పుడు నా అంత హెయిర్ ఉంటే మీకు ఒక రెండు నుంచి మూడు స్పూన్ల beetroot రసం కావాలి. అండ్ పెరుగు, పెరుగు అయితే చాలా మంచిది. ఫస్ట్ ప్యాక్గా దీన్ని ఎలా వేసుకోవాలో చెప్తూనే అండ్ నెక్స్ట్ దానికి హెయిర్ స్ప్రే కూడా ఎలా వాడుకోవాలో చెప్తాను. సో ఇది ఫస్ట్ నేను ప్యాక్ చెప్తున్నాను, hair pack వేసుకొని హెడ్ బాత్ చేసుకోవడానికి. సో అందుకని పెరుగు, నేను ఆల్మండ్ ఆయిల్ అని చెప్తున్నాను. మీకు కోకోనట్ ఆయిల్ పడితే కోకోనట్ ఆయిల్ యూస్ చేసుకోవచ్చు, లేదా ఆల్మండ్ ఆయిల్ చాలా చాలా హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. లైట్గా మీరు వేడి చేసుకొని కూడా ఆల్మండ్ ఆయిల్ వాడుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్ వాడుకోవచ్చు. అండ్ ఇంకొకటి హనీ, హనీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది హెయిర్ గ్రోత్కి. అండ్ మీకు హనీ ఎక్కడైనా తగిలితే తెల్ల వెంట్రుకలు వచ్చేస్తాయని పెద్దవాళ్ళు మామూలుగా మాట్లాడుతూ ఉంటారు, అది చాలా తప్పు, ఓకేనా. సో ఇది ఇంకొక ముఖ్యమైన ఇది ఏంటి అంటే చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి ఇది మనకి విటమిన్ ఈ క్యాప్సిల్ హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో పెట్టే విధానము మనం కలుపుకునే పద్ధతిని బట్టి కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి. ఫస్ట్ నేను hair pack ఎలా చేసుకోవాలో చెప్తాను, తర్వాత హెయిర్ స్ప్రే గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ హెయిర్ ప్యాక్కి నేను చెప్పాను కదా, ఫస్ట్ దీనికి కరెక్ట్గా three spoons beetroot, three spoons పెరుగు, one spoon almond oil, two vitamin E capsule.
ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత విటమిన్ ఈ క్యాప్సుల్ ఇవన్నీ మిక్స్ చేసుకున్నాక తేనె అనేది మిక్స్ చేయాలి. ఫస్ట్ వీటిని మిక్స్ చేద్దాం బాగా. చాలా మంచి అరోమా వస్తుంది మీకు. ఆల్మండ్ ఆయిల్ చాలా మంచి వాసన, సువాసనే కాకుండా హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆల్మండ్స్ అంటే మనకి బాదం పప్పు పిల్లలకి కూడా బాగా తినిపించే అలవాటు చేయండి. నానబెట్టి పొట్టు తీసి బాదంని తినటం వల్ల కూడా హెయిర్ గ్రోత్ బాగుంటుందండి. సో అది ముందు ఆహారంగా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఆహారంగా తీసుకోవటం, ఆహారంగా వాడుకోవటం చాలా ఉత్తమం. ముందు కడుపులోకి చాలా మంచి ఆహారం తీసుకుంటేనే ఏదైనా హెల్త్కి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇవి ఎక్స్టర్నల్గా చాలా యూజ్ అవుతాయి. సో ఇప్పుడు మనం తేనె తేనె కూడా అంతే, ఒక one one and half spoon తేనె వేసుకుంటే సరిపోతుంది. One and half. మీకు జుట్టు వెంట్రుకలు త్వరగా తెల్లబడుతున్నాయి, ఏజ్ కన్నా ముందే తెల్లబడుతున్నాయి, జుట్టు ఊడుతుంది, మేము పొల్యూషన్లో ఎక్కువ తిరుగుతున్నాం, మాకు అవుట్డోర్స్ ఎక్కువ ఉంటాయి డ్యూటీ, ఇలాంటి వాళ్ళకైతే the best మెడిసిన్లా యూజ్ అవుతుంది. కాకపోతే దీన్ని ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. సో దీన్ని మనం ఇది వెంట్రుక అనుకోండి, ఫస్ట్ కుదుళ్ళకి ఇలా ఇలా కుదుళ్ళకి పట్టించేయాలి. ఇలా కుదుళ్ళకి కంప్లీట్గా ఇలా కుదుళ్ళకి పట్టించేసి కుదుళ్ళని పట్టుకొని ఇలా మెల్లగా మసాజ్ చేయాలి. వెంట్రుకల్ని చివరి వరకు, చిట్ట చివరి వెంట్రుక వరకు ఇలా మసాజ్ చేయాలి. చేశాక మనం ఆ అమ్మాయిలైతే కొప్పు వేసుకుంటాం కదా, వేసుకొని దాన్ని ఏదన్నా క్లాత్తో కానీ లేదా ఇప్పుడు హెయిర్కి సంబంధించిన బ్యాగ్స్ కవర్స్ దొరుకుతాయి, దాంతో ఖచ్చితంగా కవర్ చేసుకోండి. సో అలా కవర్ చేసుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేయాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా ఉంచాలి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఇలాంటి ప్యాక్స్ ఏవైనా కూడా మీరు ఈవినింగ్ టైంలోనే వేసుకోండి, చాలా మంచిది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ బయటికి వెళ్ళటం, మళ్ళీ పొల్యూషన్ అవ్వటం, అలా కాకుండా హెయిర్ మంచిగా నీట్గా రెస్ట్ ఉంటుంది. సో అది మ్యాక్సిమం సాటర్డేస్, సండేస్ ఇలా మీరు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అంటే దగ్గర దగ్గర ఒక ఏడు నుంచి ఎనిమిది సార్లు వస్తాయి. అలా వారానికి ఒక్కసారి ఖచ్చితంగా వాడే ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మీ జుట్టు షైనీ అవుతుంది, ఊడటం తగ్గుతుంది, చుండ్రు కంప్లీట్గా మాయమవుతుంది. సో అందరికీ యూస్ఫుల్. సో దీన్ని ఎలా వాష్ చేసుకోవాలి అనేది కూడా మీకు అనిపించవచ్చు. సో వాష్ చేసుకునేటప్పుడు నీట్గా హెయిర్ మామూలుగా షాంపూస్తో వాష్ చేసేసుకోవచ్చు. అండ్ ముఖ్యంగా హర్బల్ షాంపూస్తో కుంకుడు నీళ్ళు ఉంటే కుంకుడు నీళ్ళతో వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకోవడం, ఆ తర్వాత దాన్ని మళ్ళీ హెయిర్కి సంబంధించినవి ఏవో ఆయిల్స్ అప్లై చేయడం ఏం చేయొద్దు, అలా వదిలేసేయండి. హెయిర్ స్ప్రేస్ ఉంటే గనక హెయిర్ స్ప్రే లైట్గా మొత్తం పొడిబారిన తర్వాత లైట్గా స్ప్రే చేసుకోండి. సో దా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ట్రస్ట్ మీ, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. సో ఇంత మంచి యూస్ఫుల్ దాన్ని మీరు వాడారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.